అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. యాక్చువల్గా ఈ రోజు అయితే నేను అరుణాచలం అయితే రావటం జరిగిందండి. సో ఇంకోటి అరుణాచలం గురించి చెప్పాలి అంటే యాక్చువల్గా నేను ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రావటం అనేది అలవాటు అయిపోయింది. కానీ ఒకటి మాత్రం నిజమండి, అరుణాచలం రావాలి అని అనుకుంటే మాత్రం అది మన చేతుల్లో అయితే లేదు, పూర్తిగా ఆయన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే నేను ఎన్నోసార్లు టూ టైమ్స్ నేను మిస్ అయ్యాను. ఒకసారి ఏమో వరదల వల్ల, మన ఈ మధ్యన ఒక వన్ మంత్ బ్యాక్ వరదలు వచ్చినాయి కదా, ఆ వరదల వల్ల. ఇంకోటి ఏంటంటే train four and half hours late అయ్యి ఇంకా నాకే ఇంకా ఈసారి వద్దులే అని నేనే మానేశాను అనమాట. సో రెండు టైమ్స్ కూడా, ఈ రెండు సార్లు కూడా నా అంతటి నాకు ఒకటి నా కారణం చేత, అంటే ట్రైన్ లేట్ అయింది, నాకు మైండ్ కనెక్ట్, నాకు వెళ్ళ కొంచెం వెళ్ళబుద్ధి కాలేదు, అసహనం వచ్చింది. ఇంకోసారి ఏంటంటే మనకి కేవలం ఫ్లడ్స్ వల్ల అనమాట. సో ఈ రెండు సార్లు మిస్ అయ్యాను. కానీ ఈసారి ఎలాగైనా రావాలి రావాలి, ఎందుకంటే కాంక్ష పెరిగే కొలిదే మనకి దేవుడి మీద భక్తి పెరిగే కొలిదే దేవుడు అనుగ్రహించి తన స్థానానికి రప్పించుకుంటాడు తప్ప మన దగ్గర డబ్బులు ఉన్నాయనో లేకపోతే లేకపోతే మనకి ఈరోజు మనకు ఓపిక ఉంది రావాలనుకున్నా కూడా రాలేము. ఎందుకంటే అది కేవలం ఆయన కృప, ఆయన దయ, అలాగే మనకున్న ఆయన మీద ఉన్న భక్తి. అలాగే ఇంకోటి గిరి ప్రదక్షిణ, మనం అరుణాచలం వచ్చినప్పుడు పొద్దునొచ్చి సాయంత్రం వెళ్ళిపోదాం అనే కాన్సెప్ట్ అయితే ఇక్కడికి రావద్దు. ఎందుకంటే ఇక్కడ అరుణాచలం వచ్చినప్పుడు ప్రతి చోట మీకు మెడిటేషన్ చేసుకోవటానికి, ప్లస్ అది కాక జీవితం ఒక విలువ తెలుసుకోవడానికి, మనకి జీవితంలో వచ్చే కష్టాల నష్టాలను ఎలా దాటాలి, అలాగే మనిషి యొక్క జీవిత రహస్యం అంటే మనం ఎలా మనం దేని కారణం కోసం పుట్టాము, అలాగే మనం చ ఈ కారణం అంటే మనం ఏదైతే పుట్టే ఏ ఏ కారణం చేత పుట్టామో ఆ కారణం తీరిపోగానే మనం వెళ్ళిపోతాం. మనిషి ఏ ఎలా జన్మిస్తున్నాడు, అలాగే చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు. సో ఇది ఒక జీ ఇది ఇది ఎవరు చెప్పలేని రహస్యం. సో అలా అలాంటి మనకి కొన్ని తత్వాలు అనేది ఇక్కడ బోధపడుతూ ఉంటాయి. అలాగే జీవితంలో మనకి భోగాలు అనమాట. భోగాలు అంటే లైక్ మంచి బట్టలు వేసుకోవాలి, అలాగే మంచి షూ వేసుకోవాలి, అలాగే మంచి బైక్స్ కొనుక్కోవాలి, ఇవన్నీ ఉంటాయి. అలాగే నీట్గా పౌడరు లేకపోతే ఫేస్ క్రీమ్స్ ఇవన్నీ రాసుకోవాలి, అలా బయటికి వెళ్ళాలి అని అనుకుంటాం నేచర్లోకి. కానీ ఇక్కడ ఇక్కడికి వస్తే మాత్రం మీరు ఎంత ఇదిగా తయారై వచ్చినా కూడా మనకి గిరి ప్రదక్షిణలో ఒక్కొక్కసారి మీరు పాదయాత్ర గిరి వలయంలోకి మీరు అడుగు పెడితే ఆ వలయంలో ఈ ఏదైతే ఈ భోగాలన్నీ ఉన్నాయో వాటి మీద మన విరక్తి వస్తుంది. ఎందుకంటే ఆ గిరి ప్రదక్షిణలో వెళ్ళేటప్పుడు మనం రాసుకున్న క్రీమ్ ఏదవుతుందో అలా కారిపోతూ ఉంటుంది. ఒక విభూది ఒకటే మన నుదుటిన అలా నిలబడి ఉంటుంది అనమాట. ఎందుకంటే అన్ని గుళ్ళల్లో విభూది ఉంటుంది, పెట్టుకుంటాము. అలాగే బట్టలు ఉన్నాయి, ఇస్త్రీ చేసుకుంటే అవి నలిగిపోతాయి, కాళ్ళకి చెప్పులు వేసుకోలేము. అలాగే నీట్గా తలదూకున్న అది ఎగిరిపోతూ ఉంటుంది గాలికి అటు ఇటు. సో ఇవన్నీ కూడా మనకి కొన్ని దూరం చేస్తుంది. సో ఇలాంటివి అన్నీ దూరం అవటం వల్ల మనకేంటంటే కొంత కాకపోతే కొంతైనా మనకి నాలెడ్జ్ కూడా వస్తుంది అనమాట. సో ఇవన్నీ అశాశ్వతం అని. అలాగే మనకి డైలీ వర్క్ అంటే మనకి పొద్దున్న లేస్తే వ్యాపారస్తులు అయితే వ్యాపారస్తు వ్యాపారానికి వెళ్ళాలి, అదే జాబ్ చేసే వాళ్ళు అయితే ఆఫీసెస్కి వెళ్ళాలి, అలాగే మామూలుగా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళాలి, మిడిల్ ఏజ్ వాళ్ళు కాలేజ్కి వెళ్ళాలి. సో అన్ని రకాలుగా హ్యూమన్ అందరికీ పనులు ఉన్నాయి పొద్దున్న లేస్తే. కానీ నెలలో కానీ రెండు నెలల్లో కానీ మూడు నెలల్లో కానీ ఒక్క రెండు రోజులు ఇవన్నీ పక్కన పెట్టి కుటుంబంతో సహా మీరు అరుణాచలం రండి. వచ్చి ఇక్కడ మీకు గడిపితే, అలాగే పిల్లల్ని కూడా మీరు అన్నీ చూపించండి. చిన్న వయసు నుంచే వాళ్ళకి స్కందాశ్రమం పైకి తీసుకురండి, ఇక్కడ మెడిటేషన్ చేయించండి. ఇక్కడ ఎందు అలాగే మనం ఇక్కడికి వచ్చే కొలది ఏమవుతుందంటే చుట్టూ ఉన్న వాతావరణం మన చాలా పాజిటివ్గా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మెడిటేషన్ చేసుకోవటం, ఎవరికి వాళ్ళు ప్రత్యేకంగా విడిపోయి ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకోవటం, ఎవరితో మాట్లాడరు, ఒక స నిశ్శబ్దం అనమాట. నిశ్శబ్దమైన జీవితం అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే ఇక్కడున్న ప్రతి ప్రకృతి కూడా ఇందులో ఎంతోమంది ఋషులు, సాధువులు, సిద్ధువులు ఉన్నారనమాట. అలాగే మన గిరి ప్రదక్షిణకి మెయిన్ అనుకూలమైన సమయం అనేది ఉందంటే అది బ్రహ్మముహూర్తమే. పన్నెండు తర్వాత మీరు గిరి ప్రదక్షిణ మొదలు పెడితే మీరు బ్రహ్మముహూర్తంలో కూడా గిరివలయంలోనే ఉంటారు. ఆ టైంలో మనకి ఏంటంటే కొంతమంది సిద్ధులు ఈ కొండల మించి దిగుతూ ఉంటారు కాలకృత్యాలు తీసు తీర్చుకోవడానికి. సో అలాంటి వాళ్ళు మనకి కనిపించడం, అది కూడా మనకి అదృష్టం ఉండాలిలేండి వాళ్ళు కనిపించడానికి. సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. సో నేను నేనైతే ఇక్కడికి వచ్చేది ఏంటంటే నా జీవితం ఒక అర్థం తెలుసుకోవడానికి మాత్రమే నేను వస్తున్నాను. అలాగే ఎప్పుడు వచ్చినా కూడా నేను ముందు పొద్దున్నే ఎనిమిదిన్నర కల్లా గేట్ ఓపెన్ చేస్తే కంపల్సరీ స్కందాశ్రమం పైకి వెళ్ళిపోతాను. అలాగే విరూపాక్ష గృహంలో సాయంత్రం నాలుగున్నర వరకు ఉంటాను. ఇంకా తర్వాత సా సంధ్య వేళలో, ప్రదోష వేళల్లో నేను ప పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడానికి గుడికి వెళ్తాను. అలాగే రాత్రిపూట పన్నెండు దాటిన తర్వాత నేను గిరి ప్రదక్షిణ మొదలు పెడతాను అనమాట. సో ఇదివరకు కుటుంబంతో వచ్చేవాడిని, ఇప్పుడు కుటుంబంతో రావటం కూడా కుదరట్లేదు. సో ఎందుకంటే ఎవ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, అలాగే ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎగ్జామ్స్ అన్ని స్కూల్ అని. సో ఇందులో ఎవరిని ఎవరు బలవంత పెట్టలేము. అలాగే ఇంకో ఇంకో నా అదృష్టం ఏంటంటే ఒక్కడనే రావటం వల్ల ఇంకా నాకు కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయగలుగుతున్నాను. పిల్లలతో వచ్చినా కూడా వాళ్ళని అరవటం, వాళ్ళు అటు ఇటు లాగటం ఇది సరిపోతుంది నాకు, అంటే కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ అరుణాచలం ప్రవేశం తర్వాత చాలా చాలా నేర్చుకున్నాను. అలాగే నా జీవితం విలువ, నా జీవితం ఇంకెంతకాలం ఉంది. సో ఇప్పుడు ఫార్టీ టూ ఇయర్స్ అండి, ఇంకో మహా అయితే ఇంకో two forty months three hundred months బతుకుతాము. మనిషి జీవితం ఏడు వందల ఇరవై నెలలు. సో అంతకు మించి బతికినా కూడా అనారోగ్య సమస్యలతోనే ఉంటాము. అలాగే మన వాళ్ళకే మనం భారం అవుతాము. సో ఇది మనిషి యొక్క జీవితం విలువ కాలం. సో అలాంటి కాలాన్ని మనం అన్ మన కోసం కాకుండా ఇతరుల కోసం, ఇతరులను మెప్పించడం కోసం సో ఎంతకాలం మనం పరిగెడతాము, మనం పరిగెత్తేదానికి అర్థం ఉండాలి కదా. So at least మన కుటుంబానికి చెయ్యాలి, తండ్రిగా నా పని బా నా బాధ్యత నేను చేయాలి, అలాగే భర్తగా, కొడుకుగా, ఇంటికి పెద్ద కొడుకు అన్నీ చేయాలి. కానీ వీటితో పాటు నాకంటూ నేనేం చేసుకున్నాను అనేది మెయిన్, అదే నాతో చివరిలో వస్తుంది. సో అదే నాకు ఈ అరుణాచలం, ఈ అరుణాచల యాత్రే నాకు చివరిలో వచ్చే మోక్షం. ఈ అరుణాచలమే నాకు మోక్ష మార్గం చూపిస్తుందని నేను అనుకుంటున్నాను. అలాగే కొన్ని కొన్ని నేను కూడా నాకున్న ఏదైతే బ్యాడ్ థింక్, బ్యాడ్ థాట్స్ కానీ, అలాగే చూసే చూపు, మాట్లాడే మాట, వినే చెవులు, వీటిని కూడా నేను మంచి వాటి వైపుకే మరలించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఇది తొందరగా అవే పని కాదు, ఎవరైనా చెప్పేసినా కూడా కష్టము, ఎందుకంటే ఇది చాలా సాధనతో కూడుకుంది. సో ఈ సాధన చేయగా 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 నేను మారుతానని నాకు నమ్మకం ఉంది. బట్ ఎప్పుడు మారుతానో అది దేవుడి కృప. సో అందుకనే నాకు తెలిసిన మంచి అయితే నేను అందరికీ చెప్తున్నాను, అంతేనండి. అయితే నేను ఇప్పుడు ఒక కొండ మీద ఉన్నాను, స్కందాశ్రమం కొండ మీద దారిలో. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. చూడాశ్రమం కొండ దారిలో ఉండి ఇది వీడియో చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా ఇది నడకదారి, అక్కడి నుంచి మీకు ఫారినర్స్ వాళ్ళు వస్తున్నారు చూసారా. సో ఇది నడకదారి అనమాట. సో వీళ్ళందరూ ఇలా దిగి వస్తున్నారు. నేనేమో కొంచెం లోపలికి వచ్చి వీడియో చేశాను. సో ఇంకా నేనైతే ఇది నడకదారి మీకు చూపిస్తుంది, ఇది మెయిన్ అనమాట. ఇది స్కందాశ్రమం నుంచి మెయిన్ దారి. సో ఇక్కడి నుంచి మనం ఇలా ఇంకా పైకి వెళ్ళాలి, దగ్గర దగ్గర ఇంకో వన్ కిలోమీటర్ ఉండొచ్చు. సో ప్రశాంతమైన వాతావరణం. సో ఇక్కడికి వస్తే మనకి చాలా చాలా ప్రశాంతత వస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న చెట్ల్లోంచి వచ్చే గాలి అవన్నీ కూడా మనకి అంటే మన బాడీలోకి వెళ్ళి చాలా చాలా రీఫ్రెష్ అవుతూ ఉంటాము. బ్రెయిన్ అనేది చాలా స్టెబిలిటీ వస్తుంది, స్ట్రెంగ్త్నెస్ పెరుగుతుంది. సో డెసిషన్ అనేది మనం కరెక్ట్గా తీసుకోగలమనే ధైర్యం వస్తుంది. సో ఇవన్నీ కూడా అరుణాచలంలో ఉన్న మనకి అరుణాచలం నుంచి వచ్చే ప పొందే ఫలితాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Vijayawada. So ఇది చెప్పడం నాకు అలవాటైపోయింది. సో అరుణాచల శివ.